ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
BHAKTHI DEVARAYA ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రేక్షకులకి హనుమత్ జయంతి శుభాకాంక్షలు. తుల చిత్త 2 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 3 పాదాలు ఉంటాయి. తుల నుంచి 10వ రాశిలో గురుడు స్థితి పొంది ఉన్నారు. అయితే గురు దృష్టి తుల మీద ఏమీ లేదు. ఎందుకంటే గురువుకి 5 1 5 9 దృష్టి, 1 5 7 9 దృష్టిలు మాత్రమే ఉన్నాయి. అందువల్ల గురువు వృషభంలో ఉన్నారు కనుక వీరికి గురు దృష్టి ఉండే అవకాశం లేదు. అయితే తుల నుంచి దశమంలో గురువు ఉన్నారు కనుక దశమం ఉద్యోగాన్ని చూపిస్తుంది కనుక ఉద్యోగంలో ఉద్యోగస్తులకి కొంచెం బాగానే ఉంటుందని చెప్పవచ్చు. అయితే వీరికి మొదటి 15 రోజుల్లో మొదటి ప్రథమంలో ఇబ్బందులు ఉండే కొంచెం 16వ తారీఖు వరకు, 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ఇబ్బందుల్ని అధిగమించుతారు. అయితే ఈ ఇబ్బందుల్ని తెలివితేటలతో, మనోధైర్యంతో, ఆత్మస్థైర్యంతో ఎదుర్కొంటేనే మిగతా 15 రోజులు వీరు ఆనందంగా ఉండడానికి అవకాశం ఉంది. పదో ఇంట్లో గురువు ఉన్నారు కనుక ఉద్యోగస్తులకి బాగుంటుంది. ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది, ఇంక్రిమెంట్లు ఉంటాయి, ప్రమోషన్లు ఉంటాయి. అయితే గురు బలాన్ని ఇంకా పెంపొందించుకోవాలి. గురు శుక్రులకి పరిహారాలు చేస్తే ఇంకా అభివృద్ధి. శుక్రుడు ఆదాయాన్ని ఇస్తాడు, గురువు ఉద్యోగాన్ని ఇస్తాడు. అందువల్ల ఈ రెండు గ్రహాలకి పరిహారాలు బాగా చేయవలసిన అవసరం ఉన్నది. విద్యార్థులకి కష్టపడితే మంచి ఫలితాలు వస్తాయి. కష్టం అనేది తప్పకుండా విద్యార్థులు చేయవలసిన అవసరం ఉన్నది. వీళ్ళ మాటకి వేదంలా భావిస్తారు. తులారాశిలో ఈ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళ మాటకి వాళ్ళు ఏం చెప్పినా సరే విని వాళ్ళ మాట వేదంలాగా అనుకునే మనుషులు కూడా ఉంటారు. వీరు ఏ సలహా ఇచ్చినా కూడా అది పాటించదగినదిగా ఉంటుంది. అందువల్ల వీరిని సలహాలు అడిగే అవకాశం జనాలు ఉంటుంది. వారికి మంచి సలహాలు ఇచ్చి వారిని అభివృద్ధిలో నడిపించవలసిన అవసరం ఈ రాశిలో నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి ఉన్నది. నూతన వస్త్రాలు కొంటారు, నగలు కొనే అవకాశం ఉన్నది. ఇదంతా ద్వితీయార్థంలో అన్నమాట. గురుబలం పెంపొందించుకోవడానికి దక్షిణామూర్తి స్తోత్రం చేయడం, సాయిబాబాని పూజించడం, లేదా రాఘవేంద్ర స్వామిని పూజించడం లేదా దత్తాత్రేయుడు చరిత్రలు పారాయణ చేయడం, వీటి వల్ల గురుబలం పెరిగే అవకాశం ఉన్నది. కొత్త కొత్త ఆలోచనలతో వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. సంఘంలో నూతన పరిచయాలు పెంపొందించుకుని సంఘంలో వీరి మంచి మంచి సలహాలతోటి మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి సంఘంలో పేరు ప్రతిష్టలు పెంచుకుంటారు. అప్పులు తగ్గించుకోవాలి. అప్పులు అనేది చేయకుండా ఉంటే ముందు మానసికంగా చాలా ధైర్యంగా ఉంటుంది. ఆదాయం పెంచుకోవాలి. ఆదాయానికి కష్టపడితే ఆదాయాన్ని పెంచుకునే మార్గాలు కూడా దొరుకుతాయి. అందువల్ల నైతికంగా మంచిగా ఉండి మంచి మార్గాల్లో ఆదాయాన్ని సంపాదించవలసిన అవసరం చాలా ఉన్నది. వాతావరణంలో వచ్చే మార్పులకి అనారోగ్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కనుక వాతావరణంలో మార్పులకి అనుగుణంగా మంచి అలవాట్లతోటి ఉండవలసిన అవసరం చాలా ఉన్నది. అయితే గురువారం వీరు శివాలయానికి వెళ్ళి శివుడి దర్శనం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అలాగే సాయిబాబా గుడికి కానీ లేదా దక్షిణామూర్తి టెంపుల్ కానీ రాఘవేంద్ర స్వామి టెంపుల్ కానీ వెళ్ళి అక్కడ కొద్దిసేపు కూర్చుని ధ్యానం చేస్తే వీరికి మంచి గురుబలం వచ్చే అవకాశం చాలా ఉంది. స్పెక్యులేషన్లో కూడా లాభాలు ఆర్జించుతారు. ద్వితీయార్థంలో వీళ్ళు నూతన వస్త్రాలు కొనుగోలు చేస్తారు, నగలు కొంటారు, వస్తువాహనాలు కొనే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. ఆధ్యాత్మికంగా ఎక్కువ కాలం గడపవలసిన అవసరం ఈ రాశి వారికి చాలా ఉన్నది. వీరికి ప్రతికూల తేదీలు 5, 8, 15, 20, 24, 26. అనుకూల తేదీలు 1, 3, 10, 12, 17, 22, 29. అనుకూల తేదీల్లో మంచి పనులు చేసి దైవ కార్యాలు చేసి అభివృద్ధిలోకి వస్తే బాగుంటుంది. ప్రతికూల తేదీల్లో కొత్త పనులు మొదలు పెట్టకుండా ఉండడం చాలా చాలా అవసరం.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా, and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
మిథునంలో మృగశిర 2 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 3 పాదాలు ఉంటాయి. మిథున రాశి వారికి ఈ నెల కొద్దిగా అనుకూలం కాదనే చెప్పాలి.
15 తరువాత బుధుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే రవి కూడా 15 తర్వాత మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. వీరికి కొద్దిగా మనసు చంచలంగా ఉండే అవకాశం ఉంటుంది. చిన్న విషయాన్ని కూడా ఆందోళన పడిపోయే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. అందువల్ల ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా ఇబ్బంది వచ్చినప్పుడు ధైర్యంగా ఆ ఇబ్బందిని అధిగమించడానికి ప్రయత్నం చేయండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు చాలా అవసరం. ఆరోగ్యం ఉంటేనే ఏదైనా సాధించగలుగుతాం. అందుకని ఆరోగ్యాన్ని ముందు శ్రద్ధ చేస్తే మనం ఏ పనైనా చేయడానికి శరీరంలో శక్తి అనేది ఉంటుంది. ఆరోగ్యాన్ని లేదని డేలా పడిపోతే ఏ పని కూడా చేయలేము. దానివల్ల ఇంకా ఆందోళన పెరుగుతుంది. శుభకార్యాలకి ధనం చాలా ఖర్చు పెట్టే పరిస్థితి ఉన్నది. దీనికోసం అప్పులు కూడా చేస్తారు. అందువల్ల అప్పుల పాలు అవ్వకుండా ఎంతవరకు అవసరమో అంతవరకే ఖర్చు పెట్టడం, ఆలోచించి ఖర్చు పెట్టడం అన్నది మిథున రాశి వాళ్ళకి చాలా అవసరం. మనశ్చాంచల ఆందోళన ఉందని చెప్పాను కదా, దానికోసం ధైర్యం తెచ్చుకోవాలి. ధైర్యంగా పరిస్థితుల్ని ఎదుర్కోవాలి. కుటుంబంలో కూడా ఇబ్బందులు ఉండే అవకాశం ఉన్నది. పరస్పర సహకారం లోపించవచ్చు. కుటుంబంలో సమస్యలు రావచ్చు. అందువల్ల కుటుంబ సమస్యల్ని అందరూ కూర్చుని మాట్లాడుకుని పరిష్కరించుకోవడం చాలా చాలా అవసరం. సంతానం విషయంలో కూడా చిక్కులు ఉండే అవకాశం ఉన్నది. పిల్లలు సరిగా చదవకపోవడం, ఒకవేళ చదివినా ఎగ్జామ్స్ సరిగా రాయలేకపోవడం, ర్యాంకులు రాకపోవడం, ఇట్లాంటి సమస్యలు చాలా ఉండొచ్చు. ఆరోగ్య విషయంలో కూడా, పిల్లల ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. స్పెక్యులేషను కలిసి రాదనే చెప్పాలి ఈ నెలలో. వ్యాపారంలో నూతన వరవడి అంటే మార్కెట్లో ఏ కొత్త పద్ధతులు ఉన్నాయి, ఏ పద్ధతిలో వెళ్తే వ్యాపారం బాగా జరుగుతుంది అనేది ఆలోచించి మార్కెట్ని పరిశీలించి మీకు ఏది చేయగలిగే శక్తి ఉందో దాన్ని ఆ కొత్త పద్ధతిని మీ వ్యాపారంలో పెట్టి మీరు వ్యాపారం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఉద్యోగ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. బాసులతోటి కానీ సహోద్యోగులతో కానీ ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండండి. వాతావరణంలో మార్పులు జరుగుతున్నాయి కదా, ఎండలు ముదురు, ఇప్పుడు ఇంకా కొన్ని రోజులు ఎండలు ఎక్కువగానే ఉంటాయి. ఆ తర్వాత వర్షాలు వస్తే ఈ ఎండలకి ఆ వర్షాలకి అనారోగ్య సూచనలు ప్రతి ఒక్కరికి జరిగే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఆరోగ్య విషయంలో ముందే జాగ్రత్త పడవలసిన అవసరం ఉంది. సంఘంలో మంచి పరిచయాలు పెంచుకుని తద్వారా మానసికంగా ధైర్యంగా ఉండొచ్చు. ఆధ్యాత్మికంగా ఎక్కువగా గడిపారంటే ఈ ఆందోళన చాలా వరకు తగ్గుతుంది. ఆహార విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యాన్ని చేటు చేసే ఏవి కూడా తీసుకోకుండా ఆరోగ్యం కాపాడుకోవాలి. శ్రీశైలంలో శివుని దర్శనం చేసుకోవడం ఈ రాశి వారికి చాలా అవసరం. సోమవారం దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించితే అన్ని సమస్యలు తీరిపోతాయి. వీళ్ళకి అనుకూలమైన తేదీలు 1, 3, 8, 12, 20, 22, 29. ఈ అనుకూలమైన తేదీల్లో కొత్త పనులు మొదలు పెట్టడం లేదా ఈ రుద్రాభిషేకాలు చేయించడం, దైవ కార్యాలు చేయడం ఇట్లాంటివి చేస్తే మనకి దైవ సహకారం కూడా ఉంటుంది. ప్రతికూల తేదీలు 5, 10, 15, 17, 24, 26. ఈ ప్రతికూల తేదీల్లో కొత్త పనులు కానీ కొత్త వ్యాపారాలు కానీ మొదలు పెట్టకుండా ఉండడం చాలా మంచిది.